రేపే adivaram, అలానే కార్తీక amavasya కూడా కనుక రేపు intlo porapatuna kuda ఈ ఒక్క కూరను vandakudadhu, తినకూడదు. kadani vandina తిన్నా kastalu దరిద్రాలు thappavu. Karthika amavasya ఆదివారంతో కలిసి వచ్చింది కనుక ఈ amavasya ఎంతో పవిత్రమైనటువంటిది. ఈ కార్తీక amavasya రోజున చేసేటటువంటి పూజలు పరిహారాలు ఎంతో మంచి మీరు ఎక్కడ జ్యోతిష్యం చెప్పించుకున్నా అస్సలు నమ్మకం కుదరలేదా? అలానే మీ సమస్యలు కూడా నెరవేరలేవా? అయితే ఒక్కసారి ఈ యొక్క గురువుగారిని నమ్మకంతో సంప్రదించి చూడండి. ఖచ్చితంగా మీ సమస్యలన్నీ కూడా 24 గంటల్లోనే తీరిపోతాయి. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ నంబూదరి, అలానే వశీకరణ స్పెషలిస్ట్ కూడా. విద్యా, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడగా లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, ఇలాంటి మీ యొక్క ఎటువంటి సమస్యలైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి 9043637512. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కేరళ నుంచి నేరుగా పరిష్కారం చెప్పబడును. ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. ప్రాముఖ్యతతో ఉంటాయి, మంచి ఫలితాన్ని కలిగింపజేస్తాయి. అంతేకాదు, కార్తీక మాసంలో ఆదివారంతో amavasya కలిసి వచ్చింది కనుక ఈ రోజున ఎంతటి ఘోరమైనటువంటి దుష్టశక్తుల చెడు ప్రభావంతో కానీ లేదా శనీశ్వరుని యొక్క దుష్ప్రభావాలతో కానీ బాధపడుతున్న వారికి కూడా లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు శివకేశవుల యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది. కనుక ఇక మన హిందూ సాంప్రదాయాల ప్రకారం చూసుకుంటే అమావాస్యకి ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. amavasya రోజుల్లో చేసే పరిహారానికి విపరీతమైనటువంటి ఫలితం వస్తుంది. అంతేకాదు, amavasya రోజుల్లో లక్ష్మీదేవిని పూజించటం వల్ల కోరుకున్నంత ధనం కూడా వచ్చి పడుతుంది. అలానే లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే గనక మనకు ధనానికి ధాన్యానికి లోటు ఉండదు. అలా రేపు కార్తీక amavasya కనుక intlo పొరపాటున కూడా ఈ కూరను vandakudadhu. కార్తీక మాసంలో చివరి రోజు కార్తీక amavasya, తరువాత పోలీ పాడ్యమి కనుక intlo పొరపాటున ఈ కూర vandakudadhu. ఒకవేళ కూర అంటే ఈ యొక్క కూర వండింది ఉన్నా సరే తినకూడదు. అంతేకాదు, మన ధర్మాల ప్రకారం కొన్ని ప్రత్యేకమైనటువంటి రోజులలో కొన్ని రకాలైనటువంటి వంటకాలు చేయకూడదు, తినకూడదు అని కూడా శాస్త్రాలు చెబుతున్నాయి. అవి చేసినా తిన్నా మనకు 7 జన్మల దరిద్రాలతో పాటు గండాలు thappavu అని శాస్త్ర పండితులు వివరిస్తూ ఉన్నారు. అంతేకాదు, కార్తీక amavasya కార్తీక మాసంలో చివరి రోజు కనుక intlo ఈ కూరను వండకపోవటమే కాదు, వీటితో పాటు మరికొన్ని నియమాలను పాటిస్తే గనక లక్ష్మీదేవి మన intlo కనక వర్షాన్ని కురిపిస్తుంది. పరమేశ్వరుని అనుగ్రహంతో కోటీశ్వరులుగా మారుతారు. అలానే మన జీవితంలో ఎదుర్కొంటున్నటువంటి ప్రతి సమస్య, ప్రతి కష్టం కూడా తొలగిపోతుంది. కార్తీక amavasya రోజున ఉదయాన్నే నిద్రలేచి సూర్య భగవానునికి ఆద్యం సమర్పించాలి. ఎందుకంటే ఈ amavasya అనేది ఆదివారంతో కలిసి వస్తుంది కనుక సూర్య భగవానునికి ఆద్యం సమర్పించటం వల్ల మన ఒంట్లో ఉండే దరిద్రాలు తొలగిపోతాయి. అలానే ఉద్యోగపరంగా ఎదురయ్యే ఆటంకాలు, సమస్యలు కూడా తొలగిపోతాయి. కనుక కార్తీక amavasya రోజున ఉదయం నిద్రలేచి సూర్య భగవానునికి ఆద్యం సమర్పించాలి. అదేవిధంగా ఈ యొక్క కార్తీక amavasya ఆదివారంతో కలిసి వచ్చింది, సామాన్యమైనది కాదు. మన ఇంటికి తగిలిన దృష్టి దోషం కానీ, intlo ఉండే దృష్టి దోషం కానీ తొలగించుకోవటానికి ఉప్పు నిమ్మకాయతో ఈ పరిహారం చేయండి. కటిక దరిద్రాలు తొలగిపోతాయి. ధనం మన ఇంట్లోకి రాకుండా ఏవైతే దుష్టశక్తులు అడ్డుకుంటూ ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. ఐశ్వర్యం మనల్ని వెతుక్కుంటూ వస్తుంది. అంతేకాదు, మన intlo సిరి సంపదల వర్షం తులతూగుతుంది. అలానే ధనానికి ధాన్యానికి లోటు అనేది ఉండదు. అంతేకాదు, మన intlo ఎప్పుడూ కూడా పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం ఉంటుంది. అయితే మరి మన intlo మన కంటికి కనిపించకుండా ఎన్నో రకాల దుష్టశక్తులు దాగి ఉంటాయి. కానీ అవి మన కంటికి కనిపించదు. కానీ మన ఇంట్లోకి ధనాన్ని ఆకర్షించకుండా చేస్తూ ఉంటాయి. అనేక రకాల ఇబ్బందులకి పాలు అంటే గురి చేస్తూ ఉంటాయి. intlo భార్యాభర్తల మధ్య గొడవలు రావటానికి కోపాన్ని, తీవ్రమైనటువంటి కోపాన్ని సృష్టించటం, గొడవలను సృష్టించడం అంటే నెగిటివ్ ఎనర్జీ. దానివల్ల intlo ప్రశాంతత కరువైపోతుంది. అనారోగ్య సమస్యలు అధికమైపోతాయి. ఎంత సంపాదించినా చేతిలో డబ్బు అనేది మిగలదు. అలానే కష్టానికి తగిన ప్రతిఫలం అనేది ఉండదు. సమాజంలో గుర్తింపు ఉండదు, కీర్తి ప్రతిష్ట ఉండదు. అలానే మన మాటకు విలువ ఉండదు. ఇలా ఒకటి కాదు, అనేక రకాల సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. అలాంటి సమస్యలు అన్నీ ఉన్నాయి అన్నా, లేదా ఇంకా ముందు రాకుండా ఉండాలి అన్నా, Repu ఆదివారంతో కలిసి వస్తున్న కార్తీక amavasya రోజున ఒక బౌల్లో ఉప్పుని తీసుకొని అందులో నిమ్మకాయను పెట్టి ఆ ఉప్పు నిమ్మకాయను పట్టుకొని ఇల్లంతా తిరగండి. అలా తిరిగే సమయంలో మీ ఇష్ట దైవాన్ని మనస్సులో వేడుకుంటూ మీ సమస్యలు తొలగిపోవాలి అని చెప్పుకుంటూ ఇల్లంతా కూడా తిరగండి. అలా తిరిగిన తరువాత ఆ ఉప్పు మరియు నిమ్మకాయను తీసుకొని వచ్చి మీ ఇంటి బయట ఎడమ వైపున పెట్టండి. ఈ పరిహారాన్ని రాత్రి సమయంలో రహస్యంగా ఎవరికీ తెలియకుండా చేయండి. ఇలా చేస్తే సమస్యలు తొలగిపోతాయి. intlo ఉండే దుష్టశక్తులు తొలగిపోతాయి. అలానే రేపు కార్తీక amavasya, అందులోనూ పవిత్రమైనటువంటి రోజు కనుక ఈ పరిహారాన్ని చేస్తే తప్పకుండా మంచి ఫలితం కలుగుతుంది.
ఇక మరుసటి రోజు ఆ ఉప్పు నిమ్మకాయని ఎవరూ తొక్కని ప్రదేశంలో వేయండి. అలానే కార్తీక amavasya రోజున అంటే రేపు కార్తీక amavasya రోజున దాన ధర్మాలు చేస్తే గొప్ప పుణ్య ఫలితం వస్తుంది. సాధారణంగానే కార్తీక మాసంలో చేసే దాన ధర్మాలకి ఎక్కువ పుణ్య ఫలితం వస్తుంది. అలాంటిది కార్తీక amavasya కార్తీక మాసంలో చివరి రోజు కనుక తప్పకుండా దాన ధర్మాలు చేయటం వల్ల కష్టం అనేది తొలగిపోతుంది, అదృష్టం కలిసి వస్తుంది. కార్తీక amavasya రోజున దాన ధర్మాలు చేయటంతో పాటు వీలైనంత మట్టుకు దైవారాధన చేయండి. అలానే మీరు చెట్లను పూజించండి. చెట్లు అంటే దైవంతో సమానమైనటువంటివి. అంటే మనం ముఖ్యంగా ఈ యొక్క కార్తీక మాసంలో పరమేశ్వరునికి ఇష్టమైన బిల్వ చెట్టు, బిల్వ దళాన్ని పరమేశ్వరునికి సమర్పిస్తూ ఉంటాము కనుక ఆ బిల్వ చెట్టుని పూజించండి. ఇలా చేస్తే ఖచ్చితంగా దరిద్రాలు తొలగిపోతాయి. అలానే మనం intlo కొన్ని రకాల వంటలు vandakudadhu అని శాస్త్రం చాలా స్పష్టంగా చెబుతుంది. వంటల్లో కూడా లక్ష్మీదేవి దాగి ఉంటుంది. నిజానికి వంటగది అనేది ఎప్పుడూ పరిశుభ్రంగా ఉండాలి. వంటలు చేసే గ్యాస్ స్టవ్ కూడా పరిశుభ్రంగా ఉండాలి. కొన్ని ప్రత్యేకమైనటువంటి రోజుల్లో గ్యాస్ స్టవ్ని తప్పకుండా శుభ్రం చేసుకోవాలి. చాలామంది గ్యాస్ స్టవ్ దగ్గర వాడే మసిగుడ్డను శుభ్రం చేయకుండా వాడుతూ ఉంటారు. అలా మసిగుడ్డను శుభ్రం చేయకుండా వాడటం వల్ల లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. అలానే గ్యాస్ స్టవ్ వెనకాల గోడను కూడా చాలామంది శుభ్రం చేయరు. అలా గ్యాస్ స్టవ్ వెనకాల గోడని శుభ్రం చేయకపోవటం వల్ల కూడా అనేక రకాల సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. కనుక గ్యాస్ స్టవ్ వెనకాల గోడని కూడా శుభ్రం చేయాలి, మసిగుడ్డను శుభ్రం చేయాలి. ఇలా చేయటం వల్ల లక్ష్మీ కటాక్షం తప్పకుండా కలుగుతుంది. ఇక మన intlo మరి పొరపాటున కూడా ఏ వంటకం చేయకూడదు ఇప్పుడు తెలుసుకుందాం. కార్తీక మాసం అంటే పవిత్రమైనటువంటి రోజు. చాలామంది కార్తీక మాసం మొత్తం కూడా మాంసాహారాన్ని తినడం మానివేస్తూ ఉంటారు. శివకేశవుల యొక్క భక్తి నామస్మరణతో ఇక ఈ మాసమంతా కూడా పూర్తి చేసుకుంటూ ఉంటారు. అలా కాకపోయినా అంటే కొంతమంది ఈ మాసంలో మాంసాహారాన్ని తిన్నా కూడా మళ్ళీ పవిత్రమైన రోజుల్లో తలస్నానం చేసి దైవాన్ని పూజిస్తారు. ఇలా ఎవరు ఏ విధంగా చేసినా ఎవరి నమ్మకం వారిది, ఏ విధంగా చేసినా పర్వాలేదు. కానీ కార్తీక amavasya రోజు మాత్రం తప్పకుండా ఈ నియమాలు పాటించాలి. ఉదయాన్నే నిద్రలేచి సూర్యభగవానునికి ఆద్యం సమర్పించి amavasya రోజు intlo ధూపం వేసి స్నానం చేసే నీటిలో గంగా జలాన్ని కలుపుకొని స్నానం చేయాలి. ఒకవేళ గంగా జలం లేకపోతే గనక గుప్పెడు రాళ్ల ఉప్పును వేసుకొని స్నానం చేసి ఉతికిన పరిశుభ్రమైన దుస్తులు వేసుకోవాలి. నలుపు నీలిరంగు దుస్తులు తప్ప ఇతర ఏ దుస్తులు అయినా వేసుకోవచ్చు. తరువాత చేతి నిండా గాజులు వేసుకొని లక్ష్మీదేవిని పూజించాలి, పరమేశ్వరుణ్ణి పూజించాలి. పరమాన్నాన్ని నైవేద్యంగా అంటే ఏదైనా తీపి పదార్థాన్ని నైవేద్యంగా పెట్టాలి. తరువాత శుచిగా స్నానమాచరించి గ్యాస్ స్టవ్ని నమస్కరించుకొని పసుపు కుంకుమ అంటే శుభ్రం చేసిన తర్వాత గ్యాస్ స్టవ్ని శుభ్రం చేసి నమస్కరించుకొని గ్యాస్ స్టవ్కి కొద్దిగా పసుపు కుంకుమను సమర్పించి వంటను ప్రారంభించాలి. intlo మాంసాహారాన్ని పొరపాటున వండకూడదు. చేపలు, గుడ్లు వంటి వాటిని వండకూడదు. మద్యానికి దూరంగా ఉండాలి. ఇలా చేస్తే ఖచ్చితంగా లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. మీరు intlo వండినా వండకపోయినా మీరు నిన్నటి ఆహారం ఉంది కదా అని అంటే మాంసాహారం ఫ్రిడ్జ్లో పెట్టుకొని దానిని తినటం కూడా చేయకూడదు. కానీ రేపు పెరుగుని తినాలి. లక్ష్మీదేవి పటం ముందు పెరుగును పెట్టి ఆ పెరుగుని తప్పకుండా కొద్దిగైనా తినాలి. అంటే 10 నిమిషాలు లక్ష్మీదేవి పటం ముందు పెట్టి పెరుగుని తింటే గనక ఇల్లు అనేది ఐశ్వర్యాభివృద్ధి చెందుతుంది, ఐశ్వర్యం పెరుగుతుంది, ధనం పెరుగుతుంది అని శాస్త్రం చెబుతుంది. పెరుగు లక్ష్మీదేవికి చాలా ఇష్టం కనుక అమావాస్య రోజు పెరుగుని సంధ్యా సమయంలో ఎవరికి ఇవ్వకూడదు. పాలు, పెరుగు, ఉప్పు, పచ్చడి, పెరుగు వంటివి ఇవ్వకూడదు. ఇలా ఇస్తే గనక లక్ష్మీదేవి కటాక్షం తగ్గిపోతుంది. తెలుసుకున్నారు కదా, రేపు ప్రత్యేకమైనటువంటి కార్తీక amavasya adivaram రోజున intlo పొరపాటున కూడా ఏ కూరను వండకూడదు అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.